శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో ఏంటంటే మనము పసుపు వినాయకుని పూజ ఎలా చేయాలో చూద్దామండి. మనము ఇప్పుడు పూజ సామాగ్రి ఏంటంటే దీపం కుందెలు, ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసుకోవచ్చండి. రెండు రెండు ఒత్తులు పెట్టుకోవాలండి. ఆచమానానికి ఒక పాత్ర, కలిశానికి ఒక చెంబు, పూజ చేసుకోవటానికి పువ్వులు, ప్రసాదము. ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామండి. హరి ఓం ఓం ఓం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. మనం ఇప్పుడు అన్నిటి మీద శుద్ధి చేసుకుందామండి. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. దీపారాధన చేసుకుందామండి. దీపారాధన అగరవత్తులతోన గాని ఏకహారితతోన గాని మన దీపారాధన చేసుకోవాలండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపం నమోస్తుతే. ఇప్పుడు దీపారాధన చేసుకున్నాం కదండి. మనం ఎప్పుడే కానీ వినాయకుని పసుపు వినాయకుని చేసుకున్నప్పుడు మన దీపారాధన చేసుకున్న తర్వాతనే మనం పసుపు వినాయకుని మనం తయారు చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు దీపారాధన చేసుకున్నాక పసుపు వినాయకుడిని చేసుకుంటున్నాను. వినాయకుని చేసుకుని బొట్టు పెట్టుకోవాలి. ఆచమనం చేసుకుందామండి. ఇప్పుడు ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి మనము చెయ్యి కడిగేసుకోవాలి.
ఇప్పుడు గంట బొట్టు పెట్టుకొని వాయించుకోవాలండి. ఆగమార్థంతో దేవానం గమం నార్థంతో రక్షసం కుర్యద్ఘంటారావం తత్వదేవత్వాహ లాంఛనం. బూటోచనం రెండు అక్షంతలు తీసుకొని ఈ మంత్రం చూసుకొని చదువుకొని వెనక్కి పక్క వేసుకోవాలండి. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారాకః సర్వేశర విరోధేన బ్రహ్మ కర్మ సమారభే ఉత్తిష్టంతు భూతపిశాచః ఏతే భూమి భారాకః ఏతే శర విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. వాసన చూసి మనం వెనుక పక్కకు వేసుకోవాలి. ప్రాణాయామం చేసుకోవాలండి. ముక్కు ఒక పక్క ముక్కు ఇలాగా క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆప జ్యోతిరసోమృత బ్రహ్మ భూభస్రో మమ అనుకొని చేయి తీసుకోవాలండి. ఇక్కడ సంకల్పము చేసుకుందామండి. మమ పాతదురే తక్షద్వార శ్రీ పరమేశ్వర విద్యార్థం శుభే శోభనమూర్తి శ్రీ మహావిష్ణురాధ్య ప్రవర్తమానస్య ఆద్య ప్రవణ ద్వితీయ ప్రాతే శ్వేత వరారకల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరత వర్ష భరత ఖండే మేరుర్ దక్షిణ దిగ్ధదే శ్రీశైల. ఇక్కడ మనము సంవత్సరము, వారము, తిథి, గోత్రాలు చెప్పుకున్న తర్వాత మనం సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థ ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ షోడశోప పూజం శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. మనము చెంబు ఉంది కదండి, ఉంగరం వేలు ఒకసారి వాటర్లో తాకాలి. ఇప్పుడు కలిశారాధన చేసుకుందామండి. ఓం కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితాః మూలే తత్రే స్థితో బ్రహ్మ మధ్య మాతృగణ సుక్ష సుక్షతు సాగర సర్వ సప్త దీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద హితర్ణః అంగైత సహిత శ్రీకలశ అంబు సమాశ్రితాః. ఈ పువ్వు కలి చెంబులో ఉంది కదండి, ఓం అనుకుంటూ మనం ఈ మంత్రం చదువుకోవాలి. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశోదకేన దేవ ఆత్మానం పూజతవ్యని సంప్రోక్ష. మళ్ళీ అన్నిటి మీద శుద్ధి చేసుకోవాలి మనం.
ఓం అసోనితే పునరక్ష ప్రణ ప్రాణమీహాన జేగి భోజం జోషకేశ చూర్యమచ్చరంత మనోమతే మృడాయానాస్వస్తి అమృతం వై ప్రాణ అమృతామాపహ ప్రాణనేన యదస్థానముపాహైతే సాంగం సాయుధం సహనం సశక్తి పత్ర పుత్ర పరివాహ సమేత. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. మనం ఒక పువ్వు స్వామి దగ్గర ఉంచాలండి. ఓం గణనాథ గణపతిగిం హవామహే కవి కవీనా ముపమస్రవస్థవం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణ సత ఆనసన్వనీతి బిస్సీధనం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఒక పువ్వు పసుపు వినాయకుని చేసుకున్నాం కదండి, వినాయకుని దగ్గర ఒక పువ్వు పెట్టుకోవాలి మనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. మళ్ళీ ఒక పుష్పము పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆసనం సమర్పయామి. మళ్ళీ ఒక పువ్వు పెట్టుకోవాలండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లాలండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క పాదాల దగ్గర వదలండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ముఖ్య ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నాలికేల ఫలోదక స్నానం సమర్పయామి. మనం కొబ్బరికాయ కొట్టిన నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్లు ఒకసారి మళ్ళీ ఒక్క చుక్క ఇలా చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రం సమర్పయామి. దూదితోన వస్త్రము స్వామి దగ్గర ఉంచాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. మనం పత్తితోన చేసుకుంటున్నది వస్త్రం యజ్ఞోపవీతం స్వామి దగ్గర వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఒక పువ్వు గంధంలో ముంచి స్వామి పాదాల దగ్గర ఉంచుకోవాలండి.
ఓం ఆయనేతే పరాయణ దుర్వారోహంతు పుష్పిణిః తాదక్ష పునరేకాని సముద్రశ గృహాయిమే. ఓం శ్రీ మహాగణాధిపతే నమః పుష్ప పూజయామి. ఇక్కడ ఏంటంటే మనము పువ్వులతోనైనా చేసుకోవచ్చు, లేదనుకుంటే మనం గరికతోనైనా చేసుకోవచ్చు, లేదంటే ఉమ్మెత్తి పువ్వులు దొరుకుతాయంటే ఇది చాలా మంచిదంటే ఆ వినాయకునికి చాలా ఇష్టం కదండి. ఈ పువ్వులతోన మనం ఈ నామాలతోన మనం పూజ చేసుకోవచ్చు. నేను గరికే ఈ ఉమ్మెత్తి పువ్వుల. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయనే నమః. ఓం గజకర్ణకాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. ఓం గణాధిపాయనే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయనే నమః. ఓం పాలచంద్రాయనే నమః. ఓం గజాననాయనే నమః. ఓం వక్రతుండాయనే నమః. ఓం శూర్పకర్ణాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం స్కందపూరజాయనే నమః. సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. ఓం కుమార గురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. నానావిధ పరిళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రయామి. అగరబత్తులు ఉన్నాయి కదా, ధూపం చూపించుకోవాలి. శ్రీ మహాగణాధిపతే నమః. దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. ఇక నైవేద్యం అండి, బెల్లము నైవేద్యము పెట్టుకు మనం బెల్లమైనా పెట్టుకోవచ్చండి. నైవేద్యం అండి, కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కొట్టుకొని పెట్టుకోవచ్చు, లేదంటే బెల్ల నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు అండి. ఓం భూర్భువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్వంతరేణ పరిపించ అమృతోపసరణమపి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య అన్నప్పుడు ఒక చుక్క నీళ్ళ చుక్క కింద చల్లాలండి. మధ్య మధ్య పాయనం సమర్పయామి. అమృత పితాన మధ్య ఉత్తరాపశ్చిమ హస్తోపశ్చిమ పాదోపశ్చిమ శ్రీ మహాగణాధిపతి నమః. నైవేద్యం సమర్పయామి. తాంబూలం పూగి పలైస కర్పూరైనాగవల్లిదలైర్యుక్తం ముక్తచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి.
వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్వభారే సర్వాణి రూపాణి విచింత్య ధీరా నామాన్ కృతాన్ యదస్య శ్రీ మహాగణాధిపతి నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. స్వామికి మూడు సార్లు ఇలా చూపించేసుకొని ఒక్క నీళ్ళ చొక్క చల్లిన తర్వాత మనం హారతి తీసుకోవాలండి. ఓం మంత్రపుష్పం అండి. ఓం సుమోకైక్షకదంతక్ష కపిలో గజకర్ణః లంబోదరక్ష వికటో విఘ్నరాజ గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః పాలచంద్ర గజాననానః వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేచ్చునయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గమే తదా సంగ్రమే సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. దివ్య మంత్రపుష్పం సమర్పయామి. రెండు అక్షంతలు ఆత్మ ప్రదర్శనండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆత్మ నమస్కారం సమర్పయామి. ఓం ఈ మంత్రం చదువుకుంటూ స్వామికి నమస్కారం చేసుకోవాలి. యస్యాత్య నమోక్త తప పూజ క్రియాదిషు నూన్యం సంపూర్ణతం యాతి సద్యో వందే తమాచ్యుతం. మంత్రాహీనం క్రియాహీనం భక్తిహీన గణాధిపః యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. అనయ ధ్యాన ఆవాహనాడు షోడశోపచారం పూజం భగవాన్ సర్వాత్మికః. ఓం శ్రీ మహాగణపతిం సుప్రీత సుప్రపన్నో వరదో భవతు ఇష్టకామార్థ ఫల సిద్ధిరస్తు. ఇక్కడ మనం పూజ చేసుకున్నాం కండి, ఆ పూజ చేసుకున్నది ఒక పువ్వు మన రెండు అక్షంతలలో ఒక పువ్వు తల్లో పెట్టుకోవచ్చు ఈ మంత్రం చదువుకుంటూ. గణపతిం ప్రసాదం శిరస గృహామి సహస్ర పరమాదేవి శతమూల శతాంకురు సర్వగం హరతు మే పాపం దుర్ర దుస్వప్నాశనం. ఒక పువ్వు మనం తల్లో పెట్టుకోవాలి. మనం ఏ పూజ మనం చేసుకున్న ముందుకు వినాయకునికి పసుపు వినాయకునికి పూజ చేసిన తర్వాతనే మనం వేరే పూజ స్టార్ట్ చేస్తాం కదండి. ఇప్పుడు ఈ మనం ఈ పసుపు వినాయకునికి పూజ చేస్తున్నాం కదండి, మూడు సార్లు ఆ స్వామిని పసుపు వినాయకుని పైకి కింది కానీ పక్కకు పెట్టుకొని మనం అమ్మవారికి కానీ వారికి ఏ పూజలైనా చేసుకోవచ్చు. మనము మంత్రం చదవండి. యజ్ఞేన యజ్ఞమయ జంత దేవాః తాని ధర్మాన్ ప్రథమన్యస్యను నాకం మహిమానస్య చంద్రయత్వ పూర్య సాధి సంతి దేవాః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. యథాస్థానముద్వాహయామి. మూడు సార్లు మనం పైకి కిందికి అనుకోవాలండి.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావతో కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. మనం ఈ వీడియో పసుపు వినాయకుని పూజ చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.